ఓం శ్రీ గురుభ్యో నమః. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఋషులు ఇచ్చే శాపాలు కొన్నిసార్లు వ్యక్తులతో ఆగిపోకుండా తరతరాలకు కూడా వర్తించడం మనం ఎన్నో పురాణాల్లో చూస్తూ ఉంటాం. దీని వెనుక ఉన్న కారణాలకు ఆధ్యాత్మికత మరియు మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నవండి. ఎందుకు అంటే కర్మ సిద్ధాంతం అండి ఫస్ట్ది మనం తెలుసుకోవాల్సింది. ఓం శ్రీ గురుభ్యో నమః. అంతేకాకుండా మన వంశ పారంపర్యత్వం. హిందూ ధర్మ ప్రకారం ఒక వ్యక్తి చేసే కర్మలు కేవలం ఆ వ్యక్తినే కాకుండా వారి వంశంపై కూడా ఎంతో ప్రభావాన్ని చూపుతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు వారు చేసే పాపం కానీ పుణ్యం కానీ వారి సంతానానికి కర్మఫల రూపంలో అందుతుందని నమ్ముతారండి. ఎందుకంటే ఋషులు శాపం ఇచ్చినప్పుడు అది ఆ వంశంలోని మూల పురుషుడికి తగిలితే ఆ దోషం ఆ వంశానుగతంగానే వస్తూ ఉంటుందంట. శాపం వెనుక ఉన్న అసలు గూఢార్థం ఏంటి? అది ఒక శిక్షణ. ఋషులు ఇచ్చే శాపాలు కేవలం శిక్షణలు మాత్రమే కాదు, అవి ఆ వంశంలో మార్పుని కానీ లేదా ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి కానీ ఉద్దేశించినవి మాత్రమే. ఇప్పుడు ఉదాహరణకి యయాతి చక్రవర్తి ఉంటాడండి. ఆయన శుక్రాచార్యుడికి ఇచ్చిన యయాతి చక్రవర్తికి శుక్రాచార్యుడు ఒక శాపం ఇచ్చాడు. అందువల్ల ఏమైంది? అతని వంశంలో వారందరూ కూడా ఆ శాపానికి లోనయ్యారండి. ఇది ఎందువల్ల అంటే భోగలాలసత్వం వల్ల కలిగే నష్టాన్ని లోకానికి చాటి చెప్పడానికి మాత్రమే ఉద్దేశించబడింది అనమాట. అలాగేనండి శాపాలు ప్రాయశ్చిత్తానికి మనకి ముక్తికి దారితీస్తాయంట. ఎందుకంటే తరతరాలు అనుభవించే శాపాలు సాధారణంగా ఒక గొప్ప అవతార పురుషుడి రాకతో లేదా ఒక కఠినమైన తపస్సుతో ముగుస్తాయండి. చూడండి, మరి అహల్య శాప విమోచనం ఎలా జరిగిందండి? రాముడు అడవికి వెళ్ళినప్పుడు మరి ఆయన పాదం తాకిన వెంటనే ఆమెకు విమోచనం కలిగిందా లేదండి? అలాగే సగరుడు కుమారులు ఉంటారు. కపిల మహర్షి శాపం వల్ల భస్మమైన సగరుడి కుమారులకు ముక్తి లభించడానికి భగీరథుడు ఏం చేశాడండి? వాళ్ళ యొక్క ముత్తాతల యొక్క ఆ శాపాన్ని అతను తొలగించాలి అంటే ఆ చితాభస్మం గంగాలో కలవాలి. ఆ గంగ ఏమో ఎక్కడో పైలోకంలో ఉన్న మాతని ఈ భూలోకంలోకి తీసుకురావడానికి ఎంత తపస్సు చేశాడండి ఆయన. మరి ఆ గంగను భూమికి తీసుకురావాల్సి వచ్చింది కదా. ఇక్కడ వంశం మొత్తం కష్టపడడం అనేది ఏంటి అంటే ఆ దోషం యొక్క తీవ్రతను మరియు దాని నుండి విముక్తి పొందడానికి కావలసిన చిత్తశుద్ధిని సూచిస్తుందండి. అలాగే ఋషుల సంకల్పం అండి. ఎందుకంటే ఋషులు ఎవరండి? సత్య సంకల్పులు. వారు ఒక మాట అంటే అది ప్రకృతికి ధర్మంగా మారిపోతుందంట. వారు కోపంతో శాపం ఇచ్చినా అందులో లోక కళ్యాణం అనేది దాగి ఉంటుంది. ఒక చెడు ప్రవృత్తిని సమూలంగా నాశనం చేయటానికి ఆ వంశం మొత్తాన్ని ఆ శాపం చుట్టుముడుతుందంటండి.
యాక్చువల్గా శాపం అనేది ఒక వ్యక్తికి ఇచ్చే శిక్షణ మాత్రమే కాదండి, అంటే శిక్ష మాత్రమే కాదు, అది ఒక శిక్షణ. అది ఒక జాతికి కానీ లేదా వంశానికి తగిలితే అది ఒక ధర్మ హెచ్చరిక. అంటే ఈ తప్పు చేస్తే ఇలాంటి కష్టాలకు లోనవుతారు, ఇలా చేయొద్దు అని ఒక హెచ్చరిక. ఆ శాప ఫలాన్ని అనుభవించడం ద్వారా ఆ వంశస్థులు మరింత నిగ్రహాన్ని, భక్తిని అలవరుచుకుని చివరికి మోక్షాన్ని పొందుతారంటండి. ఇక్కడ ఇదంతా నేను ఎందుకు చెప్పాను అంటే, మనకి సీతాయనంలో మీనాక్షికి 5 తరాల నుండి శాపం అనేది వస్తుంది అని మనం తెలుసుకున్నాం కదండి. ఎందుకంటే అదంతా విన్నాక మీనాక్షి ఎంతో బాధపడుతుందండి. ఏంటి అంటే ఎవరో తెలియని పూర్వీకులు, అంటే వాళ్ళ తాత ముత్తాతలు చేసిన పూర్వీకులు దుశ్చర్యల వల్ల, అది ఎంత తప్పైనా అవనివ్వండి, ఎంత తీవ్రమైనదైనా కూడా మీనాక్షి యొక్క తండ్రి ఎందుకు శిక్షించబడ్డారు, ఇది ఎంతో అన్యాయం కదా అని మీనాక్షి సీతామాతను అడుగుతుందండి. అవును మీనాక్షి, నువ్వు చెప్పింది నిజమే, కానీ జనక మహారాజు సీతామాతకి ఈ కథ చెప్పినప్పుడండి సీతామాత కూడా అలాగే అడుగుద్ది. ఏంటంటే ఒక ఋషికి ఒక వ్యక్తి అదృష్టాన్ని అదుపు చేసే శక్తికి అంటే ఇచ్చే బదులు సమాజం అంతా కూడా కూర్చుని తీర్పు ఇవ్వడం మేలు కదా అని సీతామాత అడిగిందంటండి. ఆయన సమాజం అంటే ఈ బాధ్యత స్వీకరించడానికి అప్పుడు ఇంకా సిద్ధంగా లేదు. అంటే సమాజం బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా లేదంటే వాళ్ళకి ఆ పరిపక్వత, ఆ పరిణితి అనేది పొందలేదన్నమాట. అయితే ఏదో ఒక రోజు అలా జరుగుతుందిలే, రాబోయే కాలాల్లో ఇలాంటి మార్పులు సంభవిస్తాయని ఆ రోజు వాళ్ళ తండ్రి చెప్పాడంటండి జనక మహారాజు సీతామాతతో. పూర్వకాలంలోనండి నియమాలు ఋషుల యొక్క మాటల ద్వారా అమలు జరపబడేవి. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఆ వాక్ శక్తి, ఆ గాయత్రి మాత వాళ్ళ యొక్క నాలుక మీద తాండవం చేసేదండి. ఇప్పుడు చాలా మంది ఋషులు తన సొంత ఆసక్తితో నిండి ఆ పరిధులు దాటిపోయారండి. ఎందుకు అంటే వాళ్ళు కోపాన్ని నిగ్రహించుకోలేకపోయారండి. ఎంత జ్ఞానాన్ని సంపాదించినా, ఎంత తపస్సు చేసినా కూడా అందువల్ల పరిధిని దాటేశారంట. ఇలా ఈ మాటలు చెప్తూనండి సీతామాత సుదూర తీరాన్ని తదేకంగా చూస్తూ న్యాయాన్ని అనుసరించటానికి మరొక మార్గాన్ని సిద్ధం చేయడానికి నిశ్చయించుకున్నట్లుగా కనబడిందండి మాత. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళే ఆ శాపాల గురించి, ఋషుల పట్ల జరిగిన అన్యాయాల గురించి అవన్నీ వీళ్ళు చెప్పుకుంటారు. వారు తెలివైన వారైనప్పటికీ కూడా ఎవరు ఋషులు వారి యొక్క ఉద్వేగాలు, ఎంపికలు, ఇష్టాయిష్టాలు అనేవి వాళ్ళకు కూడా ఉంటాయి కాబట్టి కొందరు మాత్రమే వాటిని దాటి ఎదగగలిగారంట. వారు తమ వ్యక్తిగత అనుభూతులు దాటిన తరువాత మాత్రమే నిజమైన న్యాయాన్ని అమలు చేయగలరంటండి. అటువంటి వ్యక్తిని కలుసుకోవడానికి నేను ఎదురు చూస్తున్నాను అని సీతామాత చెప్తుందండి. నాకు తెలిసినంతలో తండ్రి గారు కూడా దానికి సన్నిహితంగా ఉన్నారు అని చెప్తుందనమాట. మాత మాటలు పూర్తిగా అర్థమైనప్పుడు మీనాక్షి ఒక పెద్ద కుదుపుకు గురవుతుందండి. తను అలా తల పక్కకు తిప్పేసరికి సోమ ఔషధ మొక్కలతో బుట్టతో పట్టుకుని వచ్చి అక్కడ వాళ్ళ దగ్గర నిలబడి. మళ్ళీ ఆ మొక్కల బుట్ట చూడగానే, ఆ బుట్టల మొక్క చూడగానే మీనాక్షి మనసు తన నొప్పి వైపు మళ్ళీపోతుంది. మాత అది చూసి సోమ నుంచి మొక్కలు తీసుకుంటుందండి. ఒక రాయితో వాటిని అక్కటే నూరేసి నూనెని పిండిందండి. తరువాత సోమ ఆ నూనె ఆ చీలమండకు రాయమని చెప్తుంది. ఇప్పుడు నీ కాలికి పూర్తిగా నువ్వు విశ్రాంతి ఇస్తే ఈ నీ కాలు తగ్గిపోతుంది అని చెప్పి సోమనేమో ప్రతి గంట కొన్ని గంటలకి అలా రాస్తూ ఉంటే కొన్ని రోజుల్లో నీ కాలు మెరుగైపోతుంది అని చెప్తుందండి. రాజప్రసాదానికి తీసుకువెళ్ళి కిరణ్ కనబడతాడేమో చూసి అతను వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు అని అడుగుతుందండి. ఆ తరువాత మీనాక్షి వైపు తిరిగి కిరణ్ నీకు రాజభవనానికి రావడంలో తోడ్పడతాడు, కాదనకు అని కూడా మీనాక్షికి ముందే సీతామాత చెప్తుందండి. కానీ నేను నిలబడను కదా మాత ఎందుకు అంటూ లేవటానికి ప్రయత్నిస్తుంది మీనాక్షి. కానీ పడిపోతుందండి. తన కాలు బరువెక్కిపోయి ఎంత మాత్రం మోయలేకపోతుంది. ఇంకా మీనాక్షి నా మాట వినవా అసలా అని ఎంతో ఇదిగా అడుగుతుందండి సీతామాత. కనీసం ఒక్కరోజు కూడా నువ్వు కదలకుండా ఉండాలి, అంటే రెస్ట్ ఇచ్చేయాలి పూర్తిగా అని చెప్తుందండి. తొందరలోని సోమ వెళ్ళి కిరణ్తో పాటు అక్కడికి వస్తుందండి. కిరణ్ మీనాక్షి స్థితిని చూడగానే అతని ముఖంలో జాగ్రత్తగా ఉండాలి కదా అని ఒక సూచన కనిపిస్తుంది ముఖంలోనేనమాట. అప్పుడు సీతామాత కిరణ్తో బాగైపోతుందిలే కిరణ్, నువ్వు విచారపడకు, నువ్వు నీ వీపు మీద మోసుకుని ఆమెని ఆమె గదికి తీసుకుని అక్కడ దింపాలి అని సీతామాత చెప్తుందండి. రేపు ప్రొద్దుటి వరకు కాలు క్రింద పెట్టకు అని తనకు జాగ్రత్తలు చెప్పి సోమని మందు రాస్తూ నూనె రాస్తూ ఉండమని చెప్తుందండి. కిరణ్ ఎత్తుకోపోతే ఇక్కడ మీనాక్షి వెనుకకు వంగుద్దండి. ఎందుకంటే తన తండ్రి తప్ప వేరే ఏ మగ మనిషి కూడా మీనాక్షిని ఇప్పటి వరకు ఎవ్వరూ తాకలేదండి. ఆ తాకకపోవడం వల్ల తను ఎదురు తిరుగుద్ది అనమాట. అప్పుడు సీతామాత అతను కిరణ్, అందుకే నేను అతన్ని పిలిచాను, అతను నీకు బాగా తెలుసు కదా, నీ సోదరుడు వంటి వాడే కదా, తిరస్కరించుకు, రేపు నీకు బాగైపోతుంది, నువ్వు అతనితో అని సీతామాత మీనాక్షితో చెప్తుందండి. వెళ్తూ ఉంటే మాత మళ్ళీ పగలు రాత్రి ధ్యానం ఎక్కడైతే చేస్తుందో ఆ చోట కూర్చుంటుందండి. మీరు రారా మరి సీతామాత అని సోమ ఎదిరించినట్లుగా అడిగితే, నిన్న ప్రొద్దుటి నుంచి మీరు ఏం తినలేదు కదా అని అడిగితే మాత నవ్వి, కంగారు పడకు సోమ, నేను మళ్ళీ మాయం అవ్వను, కానీ ఇక్కడ కొంచెం సేపు నేను ఒంటరిగా గడపాలి, అది చాలా అవసరం, ఎక్కువసేపు ఉండనులే అని చెప్పి అంటదండి. వెంటనే సీతామాత యొక్క ముఖం గంభీరంగా మారిపోతుందండి. సోమ ఇంకా వెళ్ళడానికి సందేహిస్తుంటే మాత వెళ్ళమని సైగ చేస్తుంది, నేను త్వరలో వచ్చేస్తానని. ఇంకా సీతామాత యొక్క ఆజ్ఞ పాలించడం తప్ప వాళ్ళు ఇంకేం చేస్తారండి? ఇంకేం చేయలేక ఆమె లేకుండానే వీళ్ళు రాజప్రసాదం వైపు నడుస్తారండి. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి.